కానీ తర్వాత రోజు అరే విశారదన్న చెప్పింది నిజమే కదా అని జయశంకర్ సార్ ఇంటికి ఆవేశంగా పోయినా. పోయి సారు ఇది నేను చెప్పే పచ్చి నిజాలు, ఏమైనా ఉంటే బీపులు వేసుకోండి, బాధపడేటుంటే బాధపడి బావిలో దూకి చావండి. ఆ జయశంకర్ సార్ దగ్గరికి పోయినా, ఏం సార్ నువ్వు పెద్ద ప్రొఫెసర్ అని నువ్వు చెప్తే ఈ తాగుబోతు ముండా కొడుకుని తీసుకొచ్చి మా దగ్గర పెట్టావు, వాడి ఇంటికి పొద్దున ఎనిమిది గంటలకు పోతే మధ్యాహ్నం రెండు గంటల దాకా లేవాడు, వాడెట్లా నాయకుడు అవుతాడు, వాడు మాకేం ఉద్యమం తీసుకొస్తాడని సార్ని గల్లా పట్టి కొట్టడం ఒకటి తప్ప అంత చేసినాం మేమంతా ఒక ఇరవై ముప్పై మంది. పోతే సారు ఆ కూల్ కూల్ చేసి చాలా విషయాలు చెప్పిండు. మళ్ళా కేసీఆర్ ఇంటికి పోయినాం. కుమారస్వామి అన్న కూడా అప్పుడు క్యాంపస్లో ఉండడో లేదో, మా డిసి రెడ్డి గారు మా హాస్టల్స్ మీద పడి గుర్రాలతో తొక్కిస్తున్నాడు మమ్మల్ని ఇంగ్లీష్ మీడియం పెట్టి. అప్పుడు మేము అందరు రాజకీయ నాయకులు ఇళ్ళకి పోయినాం. అప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ ఇంటికి, అసద్ ఇంటికి, రాజశేఖర్ ఇంటికి, అందరింటికి పోయినాం. కేసీఆర్ గారి ఇంటికి పోయినాం. కేసీఆర్ గారి ఇంటికి పోతే మాకు అప్పుడు కేసీఆర్ గారు అప్పుడప్పుడు ఇల్లు కట్టుకుంటున్నాడు, మాకు బంజారా హిల్స్ జూబ్లీ హిల్స్ కూడా తెలియదు రెండు వేల ఒకటిలో. ఆయన ఇంటికి పొద్దున్నే ఆదివారం బస్సులు కూడా సరిగ్గా ఉండవు, నడుచుకుంటూ నడుచుకుంటా ఇక్కడ టిఫిన్ ఎగ్గొట్టి పోయినాం. అసలే క్యాంపస్లో ఆ రోజు ఆమ్లెట్, సండే అంటే నాన్ వెజ్ ఉంటుంది. పిల్లలంతా నలభై యాభై మంది పోయినాం. పొద్దున ఎనిమిది గంటలకు పోతే మధ్యాహ్నం రెండు గంటల దాకా కిందకు దిగాడు దొర. అసలే ఆకలి, నీళ్ళు ఇచ్చేటోడు కూడా లేడు. అప్పుడప్పుడే ఆయన ఇంటికి కిటికీలు దర్వాజాలు పెడుతున్నారు. ఏమో మీరేమైనా ఎన్టీఆరా, కేసీఆర్ ఏమన్నా ఆయన అజానుభావుడా, లేదా మేము పోయిన వాళ్ళు ఏమైనా కాంట్రాక్టర్లమా, ఆయన పైరవీల కోసం పోయినామా? అరే నీ అమ్మ వీడేంద్ర ఇట్లున్నాడు అని డైరెక్ట్ బెడ్రూమ్లోకి పోయినాం. ఏ లేవా లే లేపుకుంటా లేపుకొని వచ్చినాం. మేమేమైనా కాంట్రాక్ట్ల కోసం వచ్చినామా, పైరవీల కోసం వచ్చినామా? ఈ అమ్మ పొద్దున ఎనిమిది గంటలకు వస్తే నీ ఇంట్లో నీళ్ళు ఇచ్చే దిక్కు లేదని ఇంకా అమ్మ నా బూతులు తిట్టాం. క్యాంపస్ వాళ్ళు ఎట్లా తిడతారు? ఇంకా అప్పుడు కేసీఆర్ గారు దొడేసి మీరు ఏ ఊరు అన్నాడు. ఖమ్మం. ఖమ్మం కామ్రేడ్ లాగా మాట్లాడకు నువ్వు, ఆవేశంగా మాట్లాడుతున్నావు అని ఇంటికి లోపలికి పోయి Alvin Toffler third wave, future shock, wonder world ఈ మూడు పుస్తకాలు తీసుకొచ్చి ఇచ్చిండు. అవి అప్పుడే అమెరికా నుంచి ఎవరు తెచ్చి ఇచ్చారు ఆయనకి. ప్రపంచీకరణ నేపథ్యంలో విప్లవాలు ఎలా వస్తున్నాయి, ఆ విప్లవాల ఫలితాలు ఏ విధంగా ఉంటాయని ఆల్విన్ టోఫ్లర్ అనే రచయిత రాసిన పుస్తకాలు third wave, future shock, wonder world. ఇగో నువ్వు బట్టి చదువు, కమ్యూనిస్ట్ లాగా మాట్లాడుతున్నావు, ఇట్లా మాట్లాడితే నా బతుకు అంగట్లో మీరు చెప్పినట్టు నేను కోటిలో బఠానీలు అమ్ముకోవాలని చెప్పి మమ్మల్ని అందరినీ భోజనం పెట్టి మళ్ళీ నాలుగు గంటల దాకా మెడలు ఊపుకుంటా తొడలు ఊపుకుంటా ముచ్చట్లు చెప్పి పంపించిండు. అది ఆయన టాలెంట్. ఆ రోజు విశారదన్ మహారాజా గారు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఏ తెలంగాణ కోసం మనం యుద్ధం చేస్తున్నాం, ఎవరి కోసం పన్నెండు వందల మంది పిల్లలు చనిపోయినరు, అరవై ఎనిమిదిలో మూడు వందల అరవై తొమ్మిది డెడ్ బాడీలు. మీరందరూ ఒక్కసారి తెలంగాణ ఉద్యమాల చరిత్ర శోభా గాంధీ గారు రాసిన పుస్తకం చదవండి. ఉస్మానియా హాస్పిటల్ కి ఒక్క డెడ్ బాడీ వస్తే వందల మంది తల్లిదండ్రులు వచ్చేటోళ్ళు అరవై తొమ్మిదిలో. ఆర్మీ వర్సెస్ స్టూడెంట్ జరిగిన పోరాటం, జలియన్ వాలాబాగ్ లో బ్రిటిష్ వర్సెస్ ఇండియన్ భారతీయులు జరిగిన పోరాటంలో చనిపోయిన అమరవీరుల చరిత్ర జలియన్ వాలాబాగ్ లో ఉంటది. కానీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వన్ ఇయర్ కర్ఫ్యూ జరిగితే ఆర్మీ వర్సెస్ స్టూడెంట్ జరిగి మూడు వందల అరవై తొమ్మిది అఫీషియల్ పోస్ట్ మార్టం చేసిన డెడ్ బాడీలు, మిస్సింగ్ కేసులు మూడు వేలు.
ఇందిరాగాంధీ ప్రభుత్వం ఉక్కు పాదంతో అణచివేస్తే ఆ అణిచివేతను తట్టుకోలేక అరవై తొమ్మిది నుంచి అడవుల్లోకి వెళ్ళిపోయి ఈ నేల మీద మట్టిలో కలిసిపోయిన నా విప్లవ వీరులందరికీ జోహార్లు, తెలంగాణ ఉద్యమకారులకి జోహార్లు, తెలంగాణ ఉద్యమ వీరులకి జోహార్లు గట్టిగా. ఈ నేల యాభై రెండులో ముల్కీ ఉద్యమం నుంచి మొన్నటి రెండు వేల పద్నాలుగు వరకు ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, పేద రెడ్లు కావచ్చు, ఏ కులం ఏ మతం అనేది తెలియకుండా నిత్యం రక్తసిక్తమైంది. ఈ మట్టి రక్తంతో తడిచిపోయింది. ఆ రోజు వీర తెలంగాణ సాయుధ పోరాటం కావచ్చు, నక్సల్ బారీ పోరాటం కావచ్చు, ప్రత్యేక తెలంగాణ ఉద్యమం కావచ్చు, చనిపోయిన దానిలో మెజారిటీ ప్రజలు ఎస్సీ ఎస్టీ బీసీలు, గరీబోళ్ళు, రెడ్లు, పేద అగ్రకులాలు. ఏ బలిసినోళ్ళు ఏ ఉద్యమంలో చనిపోలే. ఆ చనిపోయిన అమరవీరుల సాక్షిగా మా నాన్న తరం అరవై తొమ్మిదిలో శవాలను మోసింది, నా తరం పన్నెండు వందల శవాలను చూసింది. నా బ్యాడ్లకు నేను ఇంకా బతికున్నా, ఎందుకంటే కనీసం చనిపోయి ఉంటే నా తెలంగాణ గొప్పగా ఉండేది అనేది. రోజు నేను చస్తూ బతుకుతున్నా ఇలాంటి తెలంగాణ కోసం కాదు. మా అల్లుడు సంపత్ కేసీఆర్ ఖమ్మం జైల్లో ఏమన్నా అయితే మా అక్క కొడుకు ఏటు ఇప్పుడున్నాడు, వాడి జీవితం రోడ్డు మీద పడ్డది. మా కుటుంబంలోనే నలుగురం నాలుగు తరాలు తెలంగాణకి బలైతే ఈ సబ్బండ వర్గాలు తొంభై శాతం ఎస్సీ ఎస్టీ బీసీలు ఈ తెలంగాణ మీద జరిగిన పోరాటాలలో బలైందెవరు? పోరాటాలు ఘనం, ఫలితాలు శూన్యం. అది ఏ పోరాటమైనా కావచ్చు. ఎందుకంటే మనం ఆవేశపరులం, అమాయకులం. టంకశాల అశోక్ అశోక్ గారు తెలంగాణ క్యారెక్టర్ గురించి ఒకటి రాసిర్రు. తెలంగాణ ప్రజలు చూడ్డానికి అమాయకంగా ఉంటారు, ఆవేశంగా ఉంటారు, వాళ్ళకి ఎటువంటి కుళ్ళు కుతంత్రం తెలియదు, బాంచన్ని కాళ్ళు మొక్కుతా అని ఊర్లలో ఉండే. గుర్రం జాషువా అనే కవి మన పక్కనున్న ఆంధ్రాలో బ్రిటిష్ వాళ్ళ చేత సన్మానం పొందిండు, తెలుగు కవి, అవునా కాదా? ఫిర్దౌసి గబ్బిలమని రాసిర్రు. ఇప్పటికీ మన తెలంగాణ పల్లెల్లో బాంచన్ని కాళ్ళు మొక్కుతా అంటారా నన్నురా? అంటే ఇప్పటికీ మనకి బానిసత్వం పోలే. విశారదన్ మహారాజు గారు చెప్పినట్టు ఇప్పుడు ఇక్కడ రావాల్సింది బానిసల భూకంపమే, అవునా కాదా? నేను వాస్తవానికి స్పీచ్ చేయడానికి రాలే, పెద్దలు చెప్తే వినడానికి వచ్చిన. నువ్వు నేను కలిస్తే మనం, మనం జనం కలిస్తే ప్రభంజనం. విశారదన్ మహారాజు పిలుపు అందుకొని ప్రభంజనంలా కదలడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఉన్నారా?
తెలంగాణ మీద యుద్ధమే.
కవి బైరాగి ఒక మాట చెప్తాడు, ఓ నేస్తమా నాకు కాస్త నమ్మకము ఇవ్వు, ఆకాశాన్ని అప్పడంలా విరిచేస్తా అంటాడు. ఓ విశారదన్ మహారాజు గారు, మా ఎస్సీ ఎస్టీ బీసీ పేద ప్రజలకి నమ్మకాన్ని ఇవ్వండి, ఆకాశాన్ని అప్పడంలా విరిచే శక్తి మీకు ఉందా లేదా? ఉందా లేదా? అండ ఉంటే కొండని పిండి చేయొచ్చు. ఇవాళ ఇక్కడ ఉన్న స్టేజ్ మీద సాక్షాత్తు ఈశ్వరుడే ఉన్నారు, ఉన్నారా లేదా? జస్టిస్ ఈశ్వరయ్య గారు గట్టిగా చప్పట్లు కొట్టండి.
అదేవిధంగా తాడూరి సీనన్న most brilliant and creative group నుంచి ఉన్నారు. శ్రీనివాస్ అంటే వెంకటేశ్వర స్వామి కదా. అదే విధంగా మన కుమారస్వామి అన్న, కృష్ణుడి కొడుకేనా కుమారస్వామి అన్న, నెమలి వాహనం. మన చిరంజీవులు గారు ఉన్నారు, ఆయనకు మరణమే లేదు. చిరంజీవులు గారు చిరంజీవులు గారు నేను ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఎవరు మీటింగ్ పెట్టినా పోతున్నాం. మేమిద్దరం జిందా తిలిస్మాత్ లాగా పనిచేయాలనుకున్నాం. మమ్మల్ని తిట్టేటోళ్ళు పెట్టినా కూడా జిందా తిలిస్మాత్ పనిచేస్తుందా పనిచేయదా? జాజుల శ్రీనివాస్ గౌడ్ పెట్టినా, మల్లన్న పెట్టినా, ఎల్లన్న పెట్టినా, పుల్లన్న పెట్టినా, ఇస్మాయిల్ పెట్టినా, అక్బర్ పెట్టినా, చిరంజీవి సారు నేను ఒకటే డిసైడ్ చేసుకున్నాం, మన మీద తిట్టని, పెండయ్యని, రాళ్ళు కొట్టని. మనం ఏం పని చేయాలా? జిందా తిలిస్మాత్ పని చేయాల్సిందే సార్. మన ఇద్దరి మీద ఆ పని ఉంది. అశోకుడు ఉన్నాడు ఇక్కడ, అశోకుడు ఉన్నాడా లేదా? రాముడు ఉన్నాడు, రామ్ షెపర్డ్. ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్నారు. ముఖ్యంగా మా దాసోజు లలిత అక్క ఉంది, ఎక్కడ ఉంది? ఇదిగో అక్క, ఇది ఎప్పుడైనా తప్పు మాట్లాడితే తొడపాశం పెట్టే అక్క ఉంది ఇక్కడే. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన సమ్మక్క సారక్కలకి, చాకలి ఐలమ్మలకి, రాణి రుద్రమదేవులకి మీ అందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు చెప్తూ రెండు మూడు విషయాలు చెప్తున్నా. మన స్టేజ్ మీద ఏమని రాసినాం? బీసీ ఎస్సీ ఎస్టీ అని రాసినాం. బి అంటే బ్రేవ్, బి అంటే బ్రైట్, బి అంటే బోల్డ్, బి అంటే ఇవన్నీ ఉన్నాయా లేదా? బి అంటే బిగ్గా కాదా? అట్లనే సి అంటే క్రియేటివిటీ ఉంది, కమిట్మెంట్ ఉంది, క్యారెక్టర్ ఉంది, కమ్యూనికేషన్ ఉంది. ఎస్ లో స్కిల్ ఉందా లేదా? ఇంకో ఎస్ లో సోల్జర్స్ ఉన్నారా లేదా? బిలో ఫస్ట్ బిలో బ్రేవ్, సెకండ్ ఎస్సీలో ఎస్ లో స్కిల్, థర్డ్ ఎస్ లో ఎస్, బ్రేవ్ స్కిల్డ్ సోల్జర్స్, అవునా కాదా? బ్రేవ్ స్కిల్డ్ సోల్జర్స్ టాలెంట్ ఎవరైనా అడ్డుకోగలరా? కాబట్టి నేను ఏమంటున్నా అంటే నామిన్క్లేచర్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి మీరు ఎవరంటే బ్యాక్వర్డ్ క్లాస్, ఎంత అంటే వెనకబడ్డోళ్ళు, వెనకబడ్డోళ్ళు వెనకబడ్డోళ్ళు అని నేను, మా తాత, మా పిల్లోడు, మా మనవడు అందరు మాకు మేమే వెనకబడ్డోళ్ళు అనుకుంటే ఆటోమేటిక్గానే వెనకబడతాం. మైండ్ లో ఏమనుకుంటే అది అవుతుంది. We are not backward classes, we are backbone of this nation, we are brilliant and creative communities. ఈ దేశంలో మా రక్తం నుంచి మా చెమట, రక్తాన్ని చెమటగా మార్చి ఈ నూట ముప్పై ఆరు కులాలు గ్రామంలో అన్ని రకాల వృత్తులు అందించినమా లేదా? కుమ్మరోళ్ళు కుండ చేయకపోతే, మంగళోళ్ళు మంగళ పని చేయకపోతే, చాకలోళ్ళు చాకలి పని చేయకపోతే, ఈ నూట ముప్పై ఆరు కుల వృత్తులు చేయకపోతే నాగరికత ఉందా? ఎస్సీ ఎస్టీ బీసీలు లేకపోతే ఊరుందా? బొర్రా బిర్రా పెంచి పెత్తనం చేసేటోళ్ళు లేకపోతే ఏం కాదు. కొంతమంది అరుగుల మీద కూర్చొని బొర్రా బిర్రా పెంచి బ్రేవ్ అంటూ నెయ్యి తిని వాడు పెత్తనం తప్ప ఏం చేయడు. పెత్తనం చేసేటోడి నుంచి సంపద పుట్టిందా? శ్రమ నుంచి సంపద పుట్టిందా? సృజనాత్మకత ఎవరి సొంతం? ఎస్సీ ఎస్టీ బీసీలది. మనం ఎస్సీ ఎస్టీ బీసీల కోసం కొట్లాడుతున్నామంటే రెడ్లను, వెలమలను, కమ్మలను అవమానించాల్సిన అవసరం లేదు. త్రిపురనేని రామస్వామి చౌదరి అనేట ఆయన కమ్మోళ్ళు అగ్రకులాల శూద్రులా?
కమ్మోళ్ళు అగ్రకులాలా శూద్రులా? మరి మనతో పాటు శూద్రులైన కమ్మ, రెడ్డి, వెలమ, కాపు శూద్రులా కాదా? మరి శూద్రులు ఇవాళ పెత్తనం ఎట్లా చేస్తున్నారంటే, వాళ్ళు చదువులో మనందరికన్నా ముందు ఉండి త్రిపురనేని రామస్వామి చౌదరి అనేట ఆయన సూత పురాణం అనే పుస్తకం రాసిండు. బ్రాహ్మణులను ఎదిరించి సంస్కృతం నేర్చుకున్న ఏకైక శూద్ర కమ్యూనిటీ కమ్మ కమ్యూనిటీ. వాళ్ళు ఏం వ్యాపారం చేయాలి, ఎక్కడ పంటలు పండించాలి, ఎంతమంది పిల్లల్ని కనాలి, నాగరికత ఎట్లా ఉండాలని చెప్పి మనకన్నా ముందు వంద సంవత్సరాలు అడ్వాన్స్ గా ఉండబట్టే ఇవాళ జస్టిస్ పార్టీ పెట్టిర్రు. మన ఆయన ఆచార్య ఎన్జీ రంగా ఒక పార్టీ పెట్టిర్రు. ఎన్టీఆర్ గారి కన్నా ముందే వాళ్ళు బ్రాహ్మణులని కర్ణాలను ఎదిరించి రాజకీయంలోకి వచ్చిర్రు. అగ్రికల్చర్ సర్ప్లస్ అంతా కమ్మోళ్ళు ఎట్లొచ్చిర్రు? రెడ్లు ఒక వంద రెండు వందల ఏళ్ల క్రితం రెడ్డి అని తోకలేదు. మన సురవరం ప్రతాపరెడ్డి గారు ఇక్కడ నిజాం నవాబు అణచివేస్తుంటే పక్కనున్న నాగపూర్, షోలపూర్, అహ్మదాబాద్ పోయి ఆంధ్ర మహాసభలో పేరు పక్కన రెడ్డి అనే తీర్మానం పెట్టుకున్నారు. రెడ్లు, వెలమలు, కమ్మలు, welcome Reddy రాజ్యం. మూడు కులాలు, మూడు కుటాలు, మూడు కుటుంబాలు తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళంతా కలిపి ఎంతమంది ఉన్నారు? వెలమలు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్, రెడ్లు రెడ్లు ఎంతమంది ఉన్నారు? గట్టిగా చెప్పండి.